అని చెప్పేసి అంటున్నారు ఫైనాన్షియల్గా.
అవుతున్నది. ఇండియాలో స్వచ్ఛ ఈ ట్యాక్స్ అనేది సరిగా కలెక్ట్ అవ్వట్లేదు. ఇది నూటి నూరు శాతం వాస్తవం, అందరికీ తెలిసిన బహిరంగ విషయం ఇది. తెలిసినా కూడా రాజకీయ నాయకుల యొక్క అవినీతి, ఈ యొక్క అధికారుల అవినీతి, వ్యాపారస్తుల యొక్క అవినీతి, వీళ్ళ మధ్య ఉండేటువంటి అనైక్యత సంబంధం వల్ల ఈ జీరో ట్యాక్స్ అనేటువంటిది కూడా రన్ అవుతూనే ఉంది. ప్రజల మీద కూడా ప్రభావం చూపిస్తుంది. నల్లధనం పెరగడానికి ఇది ప్రధానమైన కారణం కూడా.
ఖచ్చితంగా ఇది జీరో ట్యాక్స్ని తీసేయాలి అంటారా ఐసీసీఐకి?
అవును, తీయాలి, ఖచ్చితంగా తీయాలి. ఆ విషయంలో కూడా సెంట్రల్ గవర్నమెంట్ తగిన చర్య తీసుకోవాలి.
Thank you so much sir.
Okay. టాక్స్‌లంటే ఏంది అసలు జనాలకి ఎవరికీ తెలవట్లేదు దాని గురించి చెప్పండి. టాక్స్ అంటే ఏంది? టాక్స్‌లు కట్టడం అంటే ఏంది?
ట్యాక్సులు అంటే దీనికి అనేక రకాలైనటువంటి నిర్వచనాలు ఉన్నాయి.
ఆ!
కొంతమంది ఈ యొక్క వ్యాపారంలో అయితేనేమి, వివిధ రకాలకు అయితేనేమి విపరీత డబ్బు సంపాదిస్తారు. సంపాదించినటువంటి దానిలో కొంత భాగాన్ని ప్రభుత్వానికి గనక చెల్లించినట్లయితే ప్రభుత్వం వారి యొక్క రక్షణ కోసము మరియు సమాజ యొక్క ఉపయోగం కోసం కూడా కొన్ని పనులు చేస్తుంటుంది. దీన్ని ఒక ట్యాక్స్ అంటారు. ఈ విధంగా కొంత అమౌంట్ కూడా కడుతూ ఉంటారు. దీన్ని మత మతకాలంలో కూడా చూసుకున్నట్టయితే ముస్లిం మతం వాళ్ళు హిందూ మతస్థుల మీద ట్యాక్స్ వేసేవాళ్ళు. ఈ ట్యాక్స్ సిస్టమ్ ఉండేది. అది తర్వాత కూడా నిషేధించడం జరిగింది. ఎందుకంటే ముస్లిమ్స్ అనే వాళ్ళు నమాజులు చేస్తారు, హిందూ మతం వాళ్ళు నమాజులు చేయరు. ముస్లిం మతంలో కొన్ని విలువలు పాటిస్తారు, వీళ్ళకి తెలియదు అనమాట. హిందూ మతంలో కూడా పాటిస్తారు, ఆ విషయం వాళ్ళకి తెలియదు. తెలియకపోవడం వల్ల కాఫీలు అనే పేరుతో కూడా ట్యాక్స్లు వేసేవాళ్ళు. ఇది మొఘళ్ళ కాలంలో నడిచింది. తర్వాత కాలంలో ఈ విషయం కాదు, అందులో ఉన్న నిజానిజాలు తెలుసుకున్నటువంటి అక్బర్ చక్రవర్తి కూడా దాన్ని తీసేశాడు. అంతేకాకుండా వివిధ మతస్థులు కూడా ఏదైనా చేయాలంటే అప్పుడున్న గవర్నమెంట్ కొంత అమౌంట్ కట్టాల్సి వచ్చేది. ఇది క్రమక్రమంగా ట్యాక్స్ అనేటువంటి రూపంలో కూడా బయటకు వచ్చింది ఆధునిక కాలంలో. ఈ ప్రభుత్వాలకు ఎప్పుడైతే పే చేస్తున్నారో క్రమక్రమంగా ఏమైందంటే రాజ్యాంగం వచ్చిన తర్వాత ఇది మిస్యూజ్ అవడం అనేది జరుగుతూ వస్తుంది. ఎందుకంటే ప్రజలందరూ కూడా కష్టపడి ట్యాక్స్ కడితే రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే నిజమైనటువంటి వాళ్ళకు కూడా ఇవి అందట్లేదు, అందకుండా మిస్యూజ్ జరుగుతున్నాయి అనేటువంటి, అంటే ఆకలితో ఉన్నవాడికి అన్నం పెట్టకుండా ఆల్రెడీ రెండు సార్లు అన్నం తినేవాడికే ఇంకోసారి అన్నం పెడుతున్నారు. ఆ విధంగా జరుగుతున్నది అనేటువంటి ఉద్దేశం కూడా ప్రజల్లో వచ్చింది. కేవలం రా
దేశం దేశంలో అత్యున్నత ఆదరణ కలిగినటువంటి ఈ క్రికెట్ టీముని నిర్వహించేటువంటి ఐసిఐసిఐ సంస్థ జీరో ట్యాక్స్తో ఈ క్రికెట్ని నిర్వహిస్తుందనే సంగతి ప్రజలకు తెలియదంటారా, తెలుసు అంటారా?
తెలియదు. ఇంకా అనేక ఉన్నాయి, అనేక సంస్థలు ఉన్నాయి. వాళ్ళు ఎవరు కూడా ట్యాక్స్ కట్టరు. వాళ్ళు ఏంటంటే ట్యాక్స్ ఎందుకు కట్టరంటే కొన్ని స్వచ్ఛంద సంస్థలు లేకపోతే సొసైటీల రూపంలో రిజిస్ట్రేషన్ అయి ఉంటారు. వాళ్ళు కౌన్సిల్స్ రూపంలో, సొసైటీ రూపంలో, ట్రస్ట్ రూపంలో రిజిస్ట్రేషన్ అయి ఉంటుంది. ఇది చట్టంలో ఉన్నటువంటి లొసుగులు ఇవి. ఆ రూపంలో రిజిస్ట్రేషన్ అవ్వడం వల్ల వాళ్ళు కట్టరు. కట్టకపోయినా సరే వాళ్ళకి ఎటువంటి కూడా విధానాలు నష్టం కూడా ఉండదు అన్నమాట. ఆ విధంగా వీళ్ళు వ్యాపారం కూడా చేసుకుంటూ కూడా వాళ్ళు వ్యాపారం అనే పేరుతో చెప్పకుండా ఒక సొసైటీ, ఒక స్వచ్ఛంద సంస్థ, లేకపోతే ఒక ట్రస్ట్ ఆ పేరుతో కూడా రిజిస్ట్రేషన్ చేస్తారు కాబట్టి వాళ్ళ మీద ఎటువంటి ప్రభావం కూడా పడదు, ట్యాక్స్లు కూడా ఉండవు. ఈ విధమైన లొసుగులు ఉన్నాయి.
ఈ విధంగా జరుగుతున్నప్పుడు ప్రజలు ఏం భావిస్తున్నారంటే, మనం అందరం కష్టపడి ట్యాక్స్లు కడుతుంటే ప్రభుత్వం ఈ యొక్క రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే వాళ్ళకు ఓట్లు కావాలి, ఓట్ల కోసం ఓట్లు కావాలంటే ఎటువంటి పథకాలు ప్రవేశపెట్టాలి, ఉచిత పథకాలు ప్రవేశపెట్టి వాటి ద్వారా ఓట్లు పొందే విధంగా చేస్తున్నారు. ఏ రాజకీయ పార్టీ అయితేనే కానివ్వండి, టీఆర్ఎస్, కాంగ్రెస్, తెలుగుదేశం, వేరే పార్టీ, బీజేపీ, ఏ పార్టీ అయినా ప్రస్తుతం రాజకీయాలు అదే నడుస్తుంది. ఈ ఉచిత పథకాలు ప్రవేశపెట్టడం, డబ్బులు ఇస్తున్నారు ఉచిత పథకాలకి, అది ఎవరు డబ్బులు ఇస్తున్నారు? ప్రాజెక్టులు ఉన్నాయి, ఎవరు డబ్బుతో కడుతున్నారు?
ఏ రాజకీయ నాయకుడు ఏ రా ఏ రాజకీయ నాయకుడు కూడా అది
ఎవరు రాజకీయ నాయకులు వాళ్ళ జేబులోంచి ఇవ్వడు కదా. కేసీఆర్ ఆయన జేబులోంచి కట్టడు కదా, ఇంకో నాయకుడు ఆయన జేబులోంచి కట్టడు. ప్రజలు కట్టే ట్యాక్సులు ఇవన్నీ. ప్రజలు ట్యాక్సుల రూపంలో అమౌంట్ కడుతూ ఉంటే ఈ అమౌంట్ కూడా తీసుకొని రాజకీయ నాయకులు ఏం చేస్తున్నారంటే వాళ్ళకి ఓట్లు రావాలంటే ఎలా, ఏ వర్గం వాళ్ళకి ఎటువంటి ఫ్రీగా ఇస్తే వాళ్ళు ఓట్లు వేస్తారు అనేది తెలుసుకొని వాళ్ళకి ఉచిత పథకాలు ఇవ్వడం ద్వారా ఓట్లు పొందుతున్నారు.
ఈ ఉచిత పథకాల వల్ల
అంటే సొమ్ము ఒకటిది సోకొకటిది, సొమ్ము ఒకటిది సోకొకటిది అన్నట్టు తయారైంది.
ఉచిత పథకాల వల్ల అభివృద్ధి కూడా గాడిలో పడచ్చు కదా.
అభివృద్ధి గాల్లో అవసరమైనటువంటి వాడికి అవ్వట్లేదు, జరుగుతుంది. నిజమైన పేదవాడికి సహాయం చేస్తే ఎవడు కాదండి. నిజం ఒక వికలాంగుడికి సహాయం చేస్తే కాదనరు, ఒక వెనకబడిన వ్యక్తికి సహాయం చేస్తే ఎవరు కాదనరు. ఒక నిజంగా చదువుకోలేక ఇబ్బంది పడుతున్న వ్యక్తికి అతను ఫీజు కట్టే సహాయం చేస్తే అందరూ కూడా హర్షిస్తారు. అలా జరగట్లేదు వాస్తవానికి, మిస్యూజ్ జరుగుతున్నది. ఇప్పుడు పథకాల్లో చూడండి, అనేక డబల్ బెడ్రూమ్ అంటే ఆల్రెడీ ఇల్లున్న వాళ్ళకి ఇంకో ఇల్లు వస్తున్నది. నిజంగా పేదవాడు పేదవాడిగానే మిగిలిపోతున్నాడు. కొంతమందికి అరవై ఏళ్ళు వచ్చిన పెన్షన్ రాదు. ఎందుకు రాదంటే వాళ్ళకి తగినటువంటి డాక్యుమెంట్స్ ఉండవు. కొన్నిసార్లు కరప్షన్ ఉంది, కొన్ని చోట్ల ఆఫీసెస్లో కరప్షన్ ఉంది. ఈ కరప్షన్ ఉండటం వల్ల నిజమైన అర్హులకు చాలా మందికి కూడా ప్రభుత్వం యొక్క సహాయం అందట్లేదు అనేది కూడా కొంత వాస్తవం కూడా ఉంది. అర్హత లేనోళ్ళు కూడా కొంత కరప్షన్ చేయడం ద్వారా, తగినటువంటి లంచాలు ఇవ్వడం ద్వారా కానీ వాళ్ళు లాభాలు పొందుతున్నారు, ప్రభుత్వం నుంచి ధన రూపంలో సహాయాన్ని పొందుతున్నారు. ఇది కూడా వాస్తవంగా జరుగుతున్న విషయము. దీన్ని మార్పడానికి అనేక ప్రయత్నాలు కూడా జరుగుతున్నాయి ప్రభుత్వ పరంగా కూడా. వీలైనంత వరకు కూడా ఇప్పుడు ఇంకా తగ్గింది, భవిష్యత్తులో కూడా ఇంకా కూడా అన్ని రాజకీయ పార్టీలు కూడా కలిసి ఈ మనీని సద్వినియోగం చేసే విధంగా చేస్తారని భావిస్తున్నాను.
Thank
అంటే ఇప్పుడు రాజకీయ పార్టీలు దేశానికి అనుకూలంగా, రాజ్యానికి అను ఆహ్, రాజ్యాధికారానికి ఆహ్, రాజ్యాంగానికి అనుకూలంగా పనిచేయడం లేదా?
అలా చేయట్లేదు. ఇప్పుడు ఏంటంటే ఏ పార్టీ అయినా తాము అధికారంలోకి రావాలి అంటే ఎలక్షన్లో గెలవాలి. ఎలక్షన్లో గెలవాలంటే ఎలా? ప్రజలకు డబ్బులు ఇవ్వాలి, సారాయి పోయాలి, మరి వీటన్నిటి డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయి? కాబట్టి ఈ ప్రభుత్వం ద్వారా వచ్చినటువంటి డబ్బులను ఇటు మళ్ళిస్తున్నారు. ఇటు మళ్ళీ చేసి ఆ డబ్బులతో పోస్తున్నారు, ఆ డబ్బులు ఖర్చు పెడుతున్నారు. ఈ పార్టీలకు ఫండ్స్ అంటే ఎక్కడి నుంచి వస్తున్నాయి? అనేక రాజకీయ పార్టీలకి ఫండ్స్ వచ్చేది కొన్ని సంస్థలు ఇస్తున్నాయి. ఆ సంస్థలు ఎందుకు ఇస్తున్నాయి అంటే వాళ్ళకి కొన్ని బెనిఫిట్స్ ఉంటాయి కాబట్టి ఇస్తున్నాయి. వాళ్ళకి కొన్ని రకాల పర్మిషన్ ఇవ్వడం ద్వారా వస్తుంది. ఈ విధంగా కూడా వీళ్ళ మధ్య ఉన్న అనైతిక సంబంధం వల్ల ఈ మనీ ట్రాన్సాక్షన్ జరుగుతున్నది. ఈ విధంగా కూడా ప్రజల సొమ్ము కూడా మిస్యూజ్ అవుతున్నది. ఇదే ఒక అమెరికా తీసుకోండి, అమెరికాలో ట్యాక్స్ కడతారు, అక్కడ కట్టిన ట్యాక్స్ సద్వినియోగం అవుతుంది అనేటువంటి అభిప్రాయం అమెరికన్స్ లో ఉంది.
ఆ!
కానీ దురదృష్టవశాత్తు ఇండియాలో లేదు. ఇది మనం గమనించాల్సిన ముఖ్యమైన విషయం.
అమెరికాలో ట్యాక్స్ కడితే ఆ ట్యాక్స్ మనీని ప్రభుత్వం సద్వినియోగం చేస్తుంది అనేటువంటి విధంగా ప్రజల అభిప్రాయం. కానీ ఇండియాలో ఇండియాలో ట్యాక్స్ కడితే ప్రభుత్వాలు సద్వినియోగం చేయట్లేదు, మనం కట్టిన ట్యాక్స్ సొమ్ముని మిస్యూజ్ చేస్తున్నారు, అనర్హులకి డబ్బులు అందుతున్నాయి అనేటువంటి భావన ఇండియాలో ఉంది. ఉండటం వల్ల ఏంటంటే అమె ఇండియాలో చూడండి ట్యాక్స్ ఎగ్గొట్టే వాళ్ళు ఎక్కువ ఉంటారు, అమెరికాలో ట్యాక్స్ ఎగ్గొట్టే వాళ్ళు ఉండరు. అమెరికాలో వీలైనంత ఎక్కువ మంది ట్యాక్సులు కడతారు, కానీ ఇండియాలో వీలైనంత ఎక్కువ ట్యాక్స్లు ఎగ్గొట్టడానికి ట్రై చేస్తారు, కట్టరు. కారణం ఏంటంటే ఇండియాలో మనం ట్యాక్స్ కడితే మనం ట్యాక్స్ కట్టిన సొమ్ము సద్వినియోగం అవ్వట్లేదు, కొంత దుర్వినియోగం అవుతున్నది, వేరే వాడి అనర్హుల జేబులో పోతుంది అనేటువంటి భావన ఇండియా ప్రజల్లో ఉంది, ట్యాక్స్ కట్టర్స్ ఉంది. ఇంకా ఏంటంటే మనం ఇంత కష్టపడి ట్యాక్స్ కడుతున్నాం, మనకేమైనా ఇబ్బంది వస్తే ప్రభుత్వం సహాయం చేస్తుందా? చెయ్యదు కదా. ఈ రకమైన ఆలోచన కొందరు వ్యాపారస్తుల్లో ఉంది. ఉండటం వల్ల కూడా బ్లాక్ మనీ పెరిగిపోవడానికి, ట్యాక్స్ ఇండియాలో తక్కువ వెళ్ళడానికి కారణం అదే.
హ్మ్.
కాబట్టి ఈ విధానం మార్చాలి, ఒక పారదర్శకత ఉండాలి. ఇండియాలో కూడా అమెరికాలో లాగా మనం కట్టిన ట్యాక్స్లు ఏమవుతున్నాయి, ఎవరెవరికి ఉపయోగపడుతున్నాయి, అర్హులకు వెళ్తున్నాయా లేదా అనే ఉద్దేశం పారదర్శకత ఉన్నట్టయితే ఇంకా ట్యాక్స్లు ఎక్కువ మంది కడతారు, ఎక్కువ మంది కడతారు, డెవలప్ ప్రభుత్వం కూడా అభివృద్ధి చెందుతుంది, ప్రజలు కూడా అభివృద్ధి చెందుతారు. ఈ యొక్క పేదరికం అనేది కూడా ప్రజలు తొలగిపోతుంది.
ఓకే అండి. Thank you sir.
Thank you so much.